డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
శాసించే స్థితిలో నెంబర్స్ ఉండి కూడా యాచించే పని చేయాల్సి వస్తుంది.
సార్.
అది కారణం ఏంటంటే పాలిటిక్స్ వల్ల ప్రజలకు నష్టం జరిగేది అక్కడే. న్యాయంగా అయితే ప్రజలకు లాభం జరగాలి, కానీ నెంబర్స్ ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. కారణం ఏంటంటే ఈ పార్టీలు అనుసరించిన రాజకీయాల వల్ల, వారికి ఉన్న రాజకీయాల వల్ల, రాజకీయ బలహీనతల వల్ల పోరాడే సామర్థ్యం, చైతన్యాన్ని కోల్పోయారు. అందువల్ల ఇవాళ పరిస్థితి కేంద్రంతో పోరాడడం అనే ప్రసక్తే లేదు. ఏమైనా ఉంటే కేంద్రంతో కలిసి ఎంతో కొంత తెచ్చుకోవాలి తప్ప పోరాడేటువంటి పరిస్థితి లేదు. ఇది ఇవాళ కాదు, మీకు 2014 నుంచి ఇదే పరిస్థితి కదా. మధ్యలో అంటే ఆంధ్రప్రదేశ్ అవసరాలకు నిలబడు కన్నా తమ రాజకీయ అవసరాలకు నిలబడుతూ వచ్చారు.
సార్.
2014లో అవసరం కనుక చంద్రబాబు నాయుడు మోడీతో జత కట్టాడు. మోడీ ఇక ఓడిపోతానని అనుమానం వచ్చింది, 2018లో వెళ్ళిపోయాడు. 2019లో మళ్ళీ ఓటమి తర్వాత పొరపాటున కూడా మోడీని ఒక్క మాట అనలేదు. మళ్ళీ 24కు ముందు కలిశారు. ఎక్కడ ఇలా ప్రజలు ఎక్కడ ఉన్నారు? ప్రజల కొరకు నువ్వు బీజేపీతో సంబంధాలు సవాలే లేదు కదా. తమ రాజకీయ ప్రయోజనాల కొరకు సంబంధాలు పెట్టుకున్నారు, విడగొట్టుకున్నారు.
సార్.
అందువల్ల నీకు ఎప్పుడైతే తమ రాజకీయ ప్రయోజనాల కొరకు మాట్లాడారో నీకు ఆ కెపాసిటీ పోతుంది. ఇప్పుడు నాగేశ్వర్ అనేవాడు నాకు పదవి కొరకు, నాకు ఇంకో లాభం కొరకు నేను విశ్లేషించాను అనుకోండి, నాలో ఆ పొటెన్షియల్ పోతుంది.
అవును.
కానీ నేను ప్రజల కొరకే మాట్లాడతాను, నాకు ఏ ప్రలోభాలు లేవనుకోండి, ఎవరు పడతానని ఉతికారేయగలుగుతాను. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే when your interest are not there. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కానీ వైసీపీ కానీ తమ రాజకీయ ప్రయోజనాల కొరకే బీజేపీతో వ్యవహారాలు జరుపుతున్నాయి తప్ప ప్రజల ప్రయోజనాల కొరకు వ్యవహారాలు జరపడం ఎప్పుడో మానేశాయి.